రాయల్ ప్యాలెస్ కట్టాడు కదా, ఆ ప్యాలెస్ లో సాయంత్రం అయితే డబ్బులు లెక్క పెట్టుకునే పనే, ఇంకేం లే. ఇంపోర్టెడ్ మనీ కౌంటింగ్ మెషిన్స్ ఎట్టుంటాయో మనకు తెలియదు. అప్పుడు ఎలక్షన్ అయిన తర్వాత అడుగుదాం, చూపించమంటాం. కరెంటు విషయం కూడా చెప్తా ఉన్నారు, నేను వస్తా ఉన్నప్పుడు చెప్తున్నా. 9 గంటలు 9 గంటలు అని చెప్తున్నారు, 7 గంటలు కూడా రావటం లే. ఆ 7 గంటలు కూడా సరిగ్గా వేయటం లే, ఒక అరగంట గంట తీసి పారేస్తా ఉన్నారు. ఇది కేవలం ప్రజల్ని మభ్యపెట్టి అబద్ధాలు చెప్పి, మేము వస్తే 24 కరెంట్ అని చెప్పి, 24 గంటలు కరెంట్ అని చెప్పి, లేక 9 గంటలు కరెంట్ అని చెప్పి, ఆ 9 గంటలు కూడా ఇవ్వలేని దౌర్భాగ్యమైన పరిస్థితుల్లో మన రాష్ట్రం ఉంది. అందుకని ఇటువంటి ప్రభుత్వాన్ని, ఇటువంటి ఎమ్మెల్యేని, ఇటువంటి ముఖ్యమంత్రి మనకు వద్దు. ఈసారి వాళ్ళని తరిమి కొడదాం, మంచి మెజారిటీతో సోమిరెడ్డి గారిని గెలిపించుకుందాం, మళ్ళీ మన రాష్ట్రాన్ని గాడిలో పెట్టించుకుందాం. దయచేసి ప్రతి ఒక్కరూ ఇదే నినాదంతో నడుద్దాం. బై బై కాకాని, హలో సోమిరెడ్డి. ప్రతిసారి సోమిరెడ్డి గారిని ఇదే విధంగా ఇదే స్లోగన్తో మనం welcome చేద్దాం. నమస్కారం, thank you.